మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ కృషితో బొల్లారం ప్రాంత ప్రజల దశాబ్దాల కల నెరవేరింది. బొల్లారం రైల్వే స్టేషన్లో రాయలసీమ ఎక్స్ప్రెస్ నిలుపుదలకు కేంద్ర రైల్వే శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో అల్వాలు, బొల్లారం, కొంపల్లి ప్రాంత వాసులు హర్షం వ్యక్తం చేస్తూ ఎంపీ ఈటెల రాజేందర్ను ఘనంగా సన్మానించారు. చారిత్రాత్మక నేపథ్యం ఉన్న బొల్లారం స్టేషన్ను అమృత్ భారత్ పథకం కింద మోడర్న్ స్టేషన్గా తీర్చిదిద్దుతామని ఎంపీ ఈటెల హామీ ఇచ్చారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఇరవై రెండు ఆర్యూబీ, ఆర్ఓబీ బ్రిడ్జిల నిర్మాణానికి రూపకల్పన చేశామని తెలిపారు. త్వరలోనే ప్రజలకు అందుబాటులోకి తెస్తామని స్పష్టం చేశారు.
माता की भारत माता की ఈటలన్న की ఈటలన్న की ఈటలన్న की.
ఆర్ఓబి అంటారు, ఏదో ఒకటి మాకు కావాల్సింది ఆర్ఓబి ఆర్యూబీ.
అన్న చాలా ప్రాబ్లం అవుతుంది, గంటలు గంటలు ట్రాఫిక్ జామ్ అవుతుంది అన్న ఇక్కడ.
చివరికి ఇంకా ఏమన్నామంటే మాకు మొత్తం పెద్ద పెద్ద లారీలు పోకపోయినా కూడా ఆర్టీసీ బస్సుల స్థాయి వరకు పోయి వెడల్పు ఎక్కువ మంచిగా అని చెప్పినారు. కానీ ఇక లేదు సరే ఆర్ఓబి కోసం ఒప్పుకున్నారు. మా దగ్గర పత్తి నగరం స్వతంత్రం రాకమునిపే బొల్లారం రైల్వే స్టేషన్ అంటే ఒక పేరు, దానికి ఒక ప్రతిష్ట ఉన్నటువంటి రైల్వే స్టేషన్. దేశవ్యాప్తంగా ఆర్మీలో పనిచేసే వాళ్ళందరికీ కూడా ఇదే రైల్వే స్టేషన్ వాళ్ళకు రావడానికి పోవడానికి ఉండేటువంటి సౌకర్యం. ఇంత ప్రాచీన చరిత్ర కలిగినటువంటి ఈ రైల్వే స్టేషన్ కనీస సౌకర్యాలకు నోచుకోకుండా, కనీసం షెడ్డు కుళ్ళే దిగితే షెడ్డు కూడా లేకుండా అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ రైల్వే స్టేషన్ని అమృత రైల్వే స్టేషన్ కింద పెట్టి ఒక మోడ్రన్ రైల్వే స్టేషన్ తీర్చిదిద్దాలని మా స్థానిక పెద్దల డిమాండ్ అయితే ఉందో తప్పకుండా అది ఫుల్ఫిల్ చేసే ప్రయత్నం చేస్తాం.
Sir, thank you sir.
ఇక్కడ Secunderabad railway station, Kacheguda railway station, Nampally railway station congestion అయిపోయింది. అసలు బయట ఈ రైళ్లు ఆపడానికి కూడా స్థలం లేకుండా అయిపోయింది. ఈ మధ్యలోనే నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి చెర్లపల్లి రైల్వే టెర్మినల్ నిర్మాణం చేశారు. పెద్ద ఎత్తున ట్రైన్లు లోపలికి పోకుండా ఉండడానికి ఈ ప్రయత్నం జరుగుతూ ఉందో దానికి అనువైన ప్రాంతం బొల్లారం కూడా ఉంది. ఈ బొల్లారం రైల్వే స్టేషన్ కూడా ఒక మంచి టెర్మినల్ లాగా సిటీ అవుట్స్కట్స్లో ఉండే ఉండేది కాబట్టి, సౌకర్యాలు కలిగి ఉండేది కాబట్టి, ఇవాళ హైదరాబాద్కు నార్త్ నార్త్ హైదరాబాద్కి గుండెకాయ లాంటి ప్రాంతం కాబట్టి స్వతంత్రం రాకమునిపే బొల్లారం రైల్వే స్టేషన్ అంటే ఒక పేరు.